ఇరాన్పై అవిశ్రాంతంగా ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. ఘర్షణలు ప్రారంభమైన నాటి నుంచి ప్రతిరోజు ఇరు దేశాలు దాడులు చేసుకుంటున్నాయి. ఇరాన్ చేస్తున్న ప్రతి దాడులను అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ తీవ్రంగా శ్రమిస్తోంది. ఇదే పరిస్థితి మరిన్ని రోజులు కొనసాగిస్తే ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ నిల్వలు అడుగంటే అవకాశాలున్నాయి. ప్రస్తుతానికి ఇజ్రాయెల్ వద్ద కేవలం 10 నుంచి 12 రోజులకు సరిపడా గగనతల రక్షణ వ్యవస్థ నిల్వలున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఇరాన్ క్షిపణులను అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ ఒక్క రాత్రికి దాదాపు 2400 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు పలు నివేదికలు పేర్కొన్నాయి.
ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతలు ఇప్పుడప్పుడే చల్లారేలా కనిపించడం లేదు. ఈ ఘర్షణల్లో ఇరాన్కు భారీ నష్టాన్ని కలిగించామంటున్న ఇజ్రాయెల్ టెహ్రాన్ చేస్తున్న ప్రతిదాడులను అడ్డుకునేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. ఇరాన్ క్షిపణులు ఇజ్రాయెల్ రక్షణ కవచం ఐరన్ డోమ్ను ఛేదిస్తూ భారీ విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. దీంతో వాటిని అడ్డుకునేందుకు నెతన్యాహు సర్కారు తీవ్రంగా చెమటోడుస్తోంది. ఇందుకోసం భారీగా ఖర్చు చేయడంతో పాటు పెద్ద ఎత్తున ఎయిర్ డిఫెన్స్ క్షిపణులతో వాటిని అడ్డుకుంటోంది. ఇదిలాగే మరిన్ని రోజులు కొనసాగితే ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ నిల్వలు అడుగంటే అవకాశాలున్నాయని పలు నివేదికలు హెచ్చరిస్తున్నాయి. అమెరికా నుంచి సరఫరా గానీ సాయం గానీ అందకపోతే ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ 10 నుంచి 12 రోజుల్లోనే క్షీణిస్తుందని పేర్కొన్నాయి. తమ గగనతల రక్షణ వ్యవస్థ నిర్వహణ కోసం ఇజ్రాయెల్ భారీగా ఖర్చు చేస్తోంది. ఇందుకోసం ఒక్క రాత్రికి ఏకంగా $285 మిలియన్ వరకు ఖర్చు చేస్తున్నట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. అంటే భారత కరెన్సీలో ఒక్క రాత్రికి ఇజ్రాయెల్ దాదాపు 2400 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు దాదాపు 400 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించినట్లు ఇరాన్ వెల్లడించింది. అత్యంత ఎక్కువ ఎత్తులో ప్రయాణించే ఈ క్షిపణులను ప్రతిఘటించేందుకు ఇజ్రాయెల్ రక్షణ దళాలు యూరో సిస్టమ్ను వినియోగిస్తున్నాయి. దీంతో పాటు డేవిడ్స్ స్లింగ్, అమెరికా సరఫరా చేసిన ప్యాట్రియాట్స్, థర్డ్ బ్యాటరీస్ వంటి అధునాతన లేయర్డ్ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థలను రంగంలోకి దించాయి. ఇప్పుడు వీటి నిర్వహణ ఖర్చు ఇజ్రాయెల్ కు తడిసి మోపెడవుతున్నట్లు తెలుస్తోంది. క్షిపణి రక్షణ వ్యవస్థల ఆపరేషన్ల కోసం ఒక్క రాత్రికే $285 మిలియన్ మేర ఖర్చవుతున్నట్లు Israel financial daily the Marker అంచనా వేసింది. ఒక్క యారో సిస్టమ్ ద్వారానే ఒక్కోటి $3 మిలియన్ విలువైన ఇంటర్సెప్టర్లను ప్రయోగించి ఇరాన్ క్షిపణులను అడ్డుకుంటున్నట్లు పేర్కొంది. ఇరాన్ క్షిపణి లాంచర్లలో మూడింట ఒక వంతు ధ్వంసం చేశామని, టెహ్రాన్ గగనతలంపై పూర్తి ఆధిపత్యం సాధించామని ఇజ్రాయెల్ రక్షణ దళాలు ప్రకటించాయి. అయితే ఇరాన్ క్షిపణి జాబితాలో సగానికి పైగా చెక్కు చెదరకుండా ఉన్నాయని నిఘా వర్గాలు చెబుతున్నాయి. తమ క్షిపణుల్లో మూడింట ఒక వంతు భాగాన్ని ఇరాన్ భూగర్భంలో దాచి ఉంచే అవకాశం ఉందని హెచ్చరించాయి. ఈ నేపథ్యంలో తమ రక్షణ వ్యవస్థ బలహీనపడుతుండటంతో ఇజ్రాయెల్కు ప్రతికూలంగా మారనుంది.